The real pan Indian star అనే పదానికి అర్థం మార్చేస్తున్నారు ఓ హీరో. ఏడాదికి ఒక సినిమా చేయడానికే తంటాలు పడుతున్న ఈ సమయంలో ఇక్కడ ఓ హీరో మాత్రం నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా అన్ని చోట్ల హవా చూపిస్తున్నాడు. మల్టీ టాస్కింగ్లో మాస్టర్ డిగ్రీ చేశాడు. మరి ఇంతకీ ఎవరా హీరో, ఆయన చేస్తున్న ఆ మ్యాజిక్ ఏంటి?
Dhanush the allrounder of Indian cinema. హీరోగా, దర్శకుడిగా, నిర్మాతగా ఇప్పుడీయన ఫుల్ బిజీ. పవర్ పాండే సినిమాతో దర్శకుడిగా మారిన Dhanush రాయన్తో గతేడాది బ్లాక్ బస్టర్ కొట్టారు. ఆ మధ్య జాబిలమ్మ నీకు అంత కోపమా అంటూ క్యూట్ లవ్ స్టోరీతో వచ్చారు. మొన్నే ఇడ్లీ కడాయి సినిమాతో వచ్చారు. ఇప్పుడు తేరే ఇష్కమే అంటూ మాయ చేస్తున్నారు. దర్శకుడుగానే కాదు, నటుడుగానూ Dhanush ఫుల్ బిజీ. జూన్లో తెలుగులో కుబేరతో వచ్చిన Dhanush తమిళంలో స్వీయ దర్శకత్వంలో ఇడ్లీ కడాయి చేశారు. ప్రస్తుతం విఘ్నేష్ రాజాతో ఓ సినిమా చేస్తూ బిజీగా ఉన్నారు. దీని షూటింగ్ మొదలైంది. హిందీలో రాంఝనా ఫేమ్ ఆనంద్ ఎల్ రాయ్తో చేసిన తేరే ఇష్కమే కలెక్షన్ల మోత మోగిస్తోంది. మూడు రోజుల్లో యాభై కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. ఆల్రెడీ తెలుగులో సార్, కుబేర లాంటి సినిమాలతో సూపర్ హిట్స్ అందుకున్నారు Dhanush. ఇక బాలీవుడ్లో రాంఝనాతో పదేళ్ల కిందే సత్తా చూపించారు. తాజాగా తేరే ఇష్కమే అంటూ మరో హిట్ వైపు అడుగేస్తున్నారు. ఏ ఇండస్ట్రీ అయినా అక్కడ తన జెండా పాతేస్తూ పాన్ ఇండియన్ స్టార్ అనే పదానికి అర్థం మార్చేస్తున్నారు Dhanush. హీరోగానే కాకుండా దర్శకుడుగానూ బిజీగా ఉన్నారిప్పుడు Dhanush. ఏడాదికి ఒక్క సినిమాలో నటించడానికే స్టార్ హీరోలు తంటాలు పడుతుంటే Dhanush మాత్రం పాటలు రాస్తూ, పాడుతూ, నటిస్తూ, నిర్మిస్తూ దర్శకుడుగానూ సత్తా చూపిస్తున్నారు. అన్నీ కుదిరితే త్వరలోనే రజనీకాంత్నే డైరెక్ట్ చేయబోతున్నారు ఈ హీరో. మొత్తానికి Dhanush దూకుడు మామూలుగా లేదిప్పుడు.